ఈరోజు రిషి సార్ పెట్టిన పోస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంది. వీడియో మాత్రం అస్సలు ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకు అంటే రిషి సార్ ఈరోజు పెట్టిన పోస్ట్ అంత బాగుంది. నిన్న నైటే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఈరోజు మార్నింగ్ కూడా దానికి సంబంధించి అనేక పోస్టులు పెట్టడం జరిగింది. రిషి సార్ ఒక చోటకు వెళ్ళారు. ఆ వెళ్ళిన చోట తన ఫ్యాన్స్ అందరూ చూసి రిషి సార్ని చూసి చాలా చాలా ఆనందపడిపోయారు. అసలు ఆయన్ని కలవడం ఒక హ్యాపీనెస్, వాళ్ళ డ్రీము నిజమైంది అన్నట్టుగా వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి అసలు రిషి సార్తో చాలా బాగా మాట్లాడి ఆయన విషయాలన్నీ తెలుసుకుని చాలా అసలు మనం ఇష్టపడే ఒక వ్యక్తి మనకు తారసపడితే ఎలా ఉంటుంది, అసలు అది మాటల్లో చెప్పలేం. అంత గొప్పగా వాళ్ళ ఆనందం అంతా ఉంది. అంతేకాకుండా ఒక పాప, డిసబిలిటీస్ ఉన్న ఒక పాప, తనకి కూడా రిషి సార్ అంటే చాలా ఇష్టం అంట. తను ఒక గిఫ్ట్ కూడా రిషి సార్ కొనివ్వడం, అసలు ఆ పాపతో టైం స్పెండ్ చేయడం రిషి సార్, అసలు అంత మంచి మనసు కొంతమందికే ఉంటుందని మాత్రం నాకైతే అనిపించింది. అసలు ఆ వీడియో చూసినప్పుడైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు రిషి సార్ నిజంగా ఒక మంచి వ్యక్తి అనే కాదు, అన్ని రకాలుగా కూడా మంచి క్వాలిటీస్ ఉన్న ఒక మంచి అబ్బాయి అని మాత్రం చెప్పుకోవచ్చు. అంత మంచి అబ్బాయి, చిన్నపిల్లలంటే ఇష్టం, యానిమల్స్ అంటే ఎంతో ఇష్టం. ఎలా తన అనాథాశ్రమాలకి భోజనాలు పెట్టడం, తన వ్యూ అంతా కూడా ఒక చాలా గొప్పగా ఉంటుంది. ఒక గొప్ప వ్యక్తులు మాత్రం అంత గొప్ప గొప్ప పనులు చేయగలరు అని అనిపించే విధంగా మాత్రం చాలా చాలా బాగుంది. ఈరోజు అక్కడికి వెళ్ళడమే కాదు, దేవుడు నన్ను దీవించాడు అని ఆ పాపని దేవుడిగా భావించి ఆయన పెట్టిన పోస్ట్ అయితే చాలా అసలు హార్ట్ని టచ్ చేసింది. అంత బాగా ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పాపతో ఉన్న ఫొటోసు, తన్ని చూసిన ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళ వీడియోసు అన్నిటినీ కూడా ఈరోజు సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. నాకైతే అసలు ఈరోజు అసలు మాటలు చెప్పడానికి కూడా చాలా చాలా అసలు ఆ మాటలు కూడా రావట్లేదు. అంత బాగా పాపతో ఆయన అలా టైం స్పెండ్ చేయడం అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.